K B T E teacher education ఛానల్లోకి స్వాగతం. మనం ఈ క్లాస్లో inclusive education, సమ్మిళితవిద్య అనే diploma in elementary education second ఇయర్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్ నుంచి మూడవ చాప్టర్ అయినటువంటి సమ్మిళితం తరగతి గది నిర్వహణ అనేటువంటి యూనిట్లోకి సంబంధించినటువంటి అంశాల గురించి ఒకసారి తెలుసుకుందాం. అంటే ఈ యూనిట్లో మనం ఏ ఏ అంశాలు నేర్చుకోబోతున్నామో ఆ అంశాలకు సంబంధించినటువంటి సంక్షిప్త సమాచారాన్ని నేను మీకు అందించడం అన్నది జరుగుతుంది. సో దీంట్లో భాగంగా ఈ సమ్మిళితం తరగతి గది నిర్వహణ అనే థర్డ్ యూనిట్, ఇంక్లూజివ్ education కు సంబంధించినటువంటి థర్డ్ యూనిట్లో మనం ఫస్ట్ సబ్ సబ్ టాపిక్ తీసుకున్నట్లయితే విద్యా విషయక సమ్మిళితం ప్రోత్సాహం అనేది ఫస్ట్ సబ్ టాపిక్. అంటే సమ్మిళిత తరగతి గదిలో కానీ, ముఖ్యంగా సమ్మిళిత పాఠశాలలో ఉన్నటువంటి సమ్మిళిత తరగతి గదిలో ఉపాధ్యాయుడు విద్యాపరమైనటువంటి అంశాలలో పిల్లలని ఎలా ప్రోత్సహిస్తున్నాడు, అదేవిధంగా ఎలా అందరు విద్యార్థులను అంటే అంగవైకల్యంతో ఆర్థిక సామాజిక లింగ విచక్షణతో సంబంధం లేకుండా ఆ అన్ని రకాలైనటువంటి విద్యార్థులను ఒకే తరగతి గదిలో కూర్చోబెట్టి వాళ్లకు పోటా పాఠాలు బోధిస్తున్నటువంటి సందర్భంలో, వాళ్ళని సమ్మిళితం చేసి బోధిస్తున్నటువంటి సందర్భంలో విద్యా విషయకంగా ఉపాధ్యాయుడు, ఆ పాఠశాల యాజమాన్యం ఎలాంటి ప్రోత్సాహకాల్ని అందిస్తుంది లాంటి అంశాలన్నింటినీ కూడా మనం ఈ ఫస్ట్ సబ్ టాపిక్ అయినటువంటి విద్యా విషయక సమ్మిళితం నిర్వహణ లేదా ప్రోత్సాహకం అనేటువంటి సబ్ టాపిక్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. సో నెక్స్ట్ రెండవ సబ్ టాపిక్ తీసుకున్నట్లయితే సమ్మిళిత తరగతి గదులు. అసలు సమ్మిళిత తరగతి గదులు అంటే ఏంటి అంటే తరగతి గదిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎలా ఉండాలి అంటే వాళ్ళ అంగవైకల్యంతో సంబంధం ఉండకూడదు, వాళ్ళ ఆర్థిక సామాజిక అంశాలతో సంబంధం ఉండకూడదు, లింగ విచక్షణతో సంబంధం ఉండకూడదు, అందరినీ సమానంగా చూడడం, అందరికీ సమానంగా విద్యావకాశాల్ని తరగతి గదిలో అందించడం, అదేవిధంగా అన్ని కార్యక్రమాలలో అన్ అందరు విద్యార్థులకు కూడా అవకాశాల్ని కల్పించడం. సో ఇదంతా కూడా దేని కిందకి వస్తుంది? సమ్మిళిత విద్య, సమ్మిళిత తరగతి గదికి ఉంటుంది. అయితే నిజంగా ఈ సమ్మిళిత గది యొక్క తరగతి గది యొక్క నిర్మాణం, అందులో ఉన్నటువంటి ఉపాధ్యాయుడు, అందులో ఉన్నటువంటి విద్యార్థులు, వాళ్లకు కల్పించబడేటువంటి సదుపాయాలు, ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అనేటువంటి అంశంలో భాగంగా మనం ఏం చేస్తున్నాం ఈ తరగతిలో అంటే ఈ క్లాస్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది, ఈ టాపిక్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ మనకు మూడవ సబ్ టాపిక్ అయినట్లయితే ఏక బహుళ తరగతుల స్థితి మరియు సమ్మిళితం.
అంటే కొన్ని సందర్భాలలో అన్ని తరగతుల్ని ఒకే తరగతిలో కూర్చోబెట్టడం జరుగుతుంది, దాన్ని బహుళ తరగతి అంట. అదేవిధంగా ఏక తరగతి అంటే ఏంటి? ఏదైనా ఒక క్లాసును తీసుకొని ఆ క్లాసులో ఉన్నటువంటి విద్యార్థులను వాళ్ళ యొక్క విభిన్నమైనటువంటి అంశాలతో సంబంధం లేకుండా అందరినీ ఒకే దగ్గర కూర్చోబెట్టడం అన్నది జరుగుతుంది. సో ఇక్కడ ఏక తరగతి అంటే ఏంటి, బహుళ తరగతి స్థితి అంటే ఏంటి, ఏక తరగతి స్థితి ఎలా ఉంటుంది, బహుళ తరగతి స్థితి ఎలా ఉంటుంది, తరగతి గదిలో ఉన్నటువంటి విద్యార్థుల్ని ఎలా సమ్మిళితం చేస్తారు, ఎలా కలిపి బోధిస్తారు లాంటి అంశాలన్నింటినీ కూడా మనం ఈ మూడవ సబ్ టాపిక్ అయినటువంటి ఏక బహుళ తరగతి స్థితి సమ్మిళితం అనేటువంటి అంశంలో నేర్చుకోబోతున్నాం. నెక్స్ట్ నాలుగవ సబ్ టాపిక్ వచ్చేసరికి బహుళ స్థాయి వ్యూహాలు. అంటే ఈ సమ్మిళిత విద్యలో భాగంగా బహుళ స్థాయిలో అంటే విద్యార్థులకు తరగతిలో ఉన్నటువంటి విద్యార్థులకు బోధిస్తున్నటువంటి సందర్భంలో ఎలాంటి వ్యూహాల్ని రూపొందించాలి, ఎలాంటి వ్యూహాల్ని అమలు చేయాలి. ఇక్కడ మనం వ్యూహాల్ని ఏమంటాం? స్ట్రాటజీస్ అంటాం. సో ఆ స్ట్రాటజీస్ని, ఆ వ్యూహాల్ని ఎలా అమలు చేయాలి, ఎలా రూపొందించాలి, సో అవి ఎలా సమ్మిళిత తరగతి గదిలో ఉపయోగపడతాయి లాంటి అంశాలన్నిటికి సంబంధించినటువంటి అంశాన్ని ఈ నాలుగవ సబ్ టాపిక్ అయినటువంటి బహుళ స్థాయి వ్యూహాలు అనేటువంటి నాలుగవ సబ్ టాపిక్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ దీంట్లో ఈ చాప్టర్లో అంటే సమ్మిళితం తరగతి గది నిర్వహణ అనేటువంటి ఈ inclusive education సమ్మిళిత విద్యకు సంబంధించినటువంటి సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఈ టాపిక్లో మూడవ టాపిక్లో బహుళ భాషాతత్వం సమ్మిళితం అనేటువంటి చివరి సబ్ టాపిక్ ఇది. అంటే బహుళ భాషాతత్వం అంటే ఏంటి? తరగతి గదిలో ఉన్నటువంటి విద్యార్థులకు ఒకే భాష ద్వారా బోధించకుండా ఆ అక్కడ అందుబాటులో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క భాషల్ని ఉపాధ్యాయుడు అవగాహన చేసుకొని ఎక్కువ భాషల ద్వారా తరగతి గదిలో ఉన్నటువంటి పిల్లలకు జ్ఞానాన్ని అందించడం ఈ బహుళ భాషాతత్వం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. ఎందుకంటే భారతదేశం అనున్నది ఎన్ని విభిన్నమైనటువంటి భాషలు కలిగినటువంటి దేశం. సో ఇలాంటి దేశంలో ఒక ప్రాంతంలో ఒక తరగతి గదిలో అనేక భాషలు తెలిసినటువంటి విద్యార్థులు ఉంటారు కాబట్టి అలా ఆ తరగతి గదిలో విద్యార్థులకు సంబంధించినటువంటి భాషలకు సంబంధించినటువంటి పూర్తి అవగాహన ఉపాధ్యాయుడి దగ్గర ఉండాలి. కాబట్టి అలాంటి భాష ద్వారా అలాంటి భాషల ద్వారా ఎప్పుడైతే ఉపాధ్యాయుడు విద్యార్థులకు బోధిస్తాడో సో అక్కడ అతను ఏం చేస్తున్నాడు? బహుళ భాషల్ని ఉపయోగిస్తున్నాడు. మరి ఇక్కడ బహుళ భాషల్ని ఉపయోగించడంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటి, తత్వం ఏంటి, సమ్మిళిత తరగతి గదిలో ఈ బహుళ భాషా తత్వం అన్నది ఎలా ఉపయోగపడుతుంది లాంటి అంశాలన్నింటినీ కూడా మనం ఈ తరగతిలో అంటే ఈ చాప్టర్లో ఉన్నటువంటి inclusive education లో భాగంగా నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. Thank you.